Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బా బాగానే ఉన్నాం. ఈరోజు సండే ఫ్రెండ్స్, సండే కదా. సో సండే ఏం చేస్తారు మా వాళ్ళు అయితే అందరూ చియ్యాలి చియ్యాలి అన్నారు. సో అందుకోసం వెళ్ళి ఒక కేజీ మటన్ తీసుకొచ్చి పిల్లలకి అందరికైతే వండి పెట్టేసాం అనమాట. ఫస్ట్ ఏంటంటే వెన్సిగానే వారు రమ్మన్నాను. సో పిలిచనికి వెళ్ళింటే చిట్టి ఏంటంటే వాళ్ళు నాలుగడ్డ తీసుకెళ్ళారన్నారు. సో అందుకని ఫస్ట్ నందు దాము ఆసుపాతి తినేసినారు. వాళ్ళు తిన్న తర్వాత వెన్సిక వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ నాయన తీసుకొచ్చి ఇడిచిపెట్టి వెళ్ళాడు. చిట్టి ఈరోజు వచ్చి ఇంటికాడికి వచ్చి ఇడిచిపెట్టి వెళ్ళాడు. చిట్టి ఇడిచిపెట్టిన వెళ్ళినప్పుడే ఇంకా వాళ్ళు వచ్చిందే మనకు తెలిసిందే కదా, పిల్లలు తినిపోయారు కాబట్టి గబక్కన వాళ్ళని అందరూ పిలుచుకొని ప్లేట్లు వేసుకొని గబా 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 నోట్లో ముద్దలు పెడుతున్నా. వాళ్ళేందో తెలుసా, వాళ్ళకు నచ్చినది నచ్చిన చెయ్యే పెట్టాలంట. సో ఆ విధంగా అడుగుతుంటే పెడతా ఉన్నాను. ఇక్కడ మీకు పక్కన ఇంకొక పిల్లోడు కనిపిస్తున్నాడు కొత్తగా. ఆ పిల్లోడు ఎవరు అనుకుంటున్నారు? సుబ్బు వాళ్ళ చెల్లె అక్క కొడుకు అనమాట. సో ఆ అబ్బాయి కూడా ఏంటంటే నందు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఆడుకుంటున్నాడు. సో వానికి కూడా ఏంటంటే ఒక ప్లేట్లో పెట్టేసి వాడిని తినమని చెప్పేసింది. అంటే కొత్త కదా, కొత్త అందులో మనకు అంతగా లేదు కాబట్టి సో వానికి తినిపించడం కుదరలేదని అందు మళ్ళీ ఆ పిల్లని తినిపిలేదని మాత్రం అనకండి. ఆ పిల్లడు మనకు దూరం. ఇప్పుడు వెన్సిక వరుణ్ అంటే నా దగ్గర ఉన్నారు, పెరిగారు కాబట్టి వాళ్ళకి నేను తినిపిస్తున్నాను. అమ్మ నడుపు తినిపిస్తుంది, ఏ బువ్వ అంట. సో ఆ అబ్బాయి మనకు అంతగా ఎక్కువ లేదు కదా, అందుకోసం అబ్బాయి తినిపించట్లేదు.
ఏందే నటిస్తున్నావు?
అబ్బాయికి అబ్బాయి తింటున్నాడు. మా గొర్రెలు ఉన్నాయి, ఇంకా తినిపి మేము తినలేము కానీ నువ్వు తినిపి తినిపి అంటారు. అబ్బాయి అయితే బాగా పద్ధతికి కూర్చొని మొత్తం కలుపుకొని ఇక్కడ దాకా వచ్చంటే ఇంకా కట్ చేసి ఏదో ఈయన పెట్టినా.
అక్కడ పోలే నీళ్ళు.
సుబ్బు ఏంటంటే మొక్కలకు నీళ్ళు వేసుకుంటుంది అనమాట. వర్షం పడుతుంది వర్షం పడుతుంది అని వెయిట్ చేసి వెయిట్ చేసి చాలై ఇంకా మొక్కలకు తనే నీళ్ళు పెట్టుకుంటుంది. నేను పైప్ తీసినా అని చెప్పి ఏ నీళ్ళు పోలేదే అక్కడికి అంటుంది. వీడు నందు ఫ్రెండ్ అనమాట. వీళ్ళిద్దరు నందుగాడు వాడు ఎప్పుడు ఇంటి దగ్గర ఆడుకుంటుంటారు. సో వాళ్ళని అడిగాను అనమాట, మీరు కారం చీయలు తింటారా పసుపు చీయలు తింటారా అని. సో వెన్సికైతే నాకు కారం చీయ కావాలన్నది, వరుణ్ మాత్రం నాకు పసుపు చీయ కావాలన్నాడు. అంటే పసుపు చీయ అంటే ఉత్త ఉప్పు పసుపు వేయించిన చీయలు అనమాట. చీయ చీయ అంటున్నాను అనుకోని పొరపాటు వాడాకని పల్లెటూరులో చీయలే అంటాము. చాలా తక్కువ మంది దాని పేరు పెట్టి మటను చికెను అవి అనేది అందరూ ఒకటే మాట అంటారు, చీయలు అంటారు. అంటే నర్సాపురం చీయలు తెచ్చుకున్నామంటే చికెన్ అన్నట్టు ఫ్రెండ్స్, పోనీ ఆలమూరు చీయలు తెచ్చుకున్నామంటే మటన్ తెచ్చుకున్నట్టు ఫ్రెండ్స్. మేము ఏంటంటే అలా అనమాట. అది పల్లెటూరులో కోభాష.
అదే అదొక అంటే ఇప్పుడు ఎందుకు అలా మీరు కొంచెం పద్ధతిగా మాట్లాడవచ్చు అంటారేమో, మనం ఎవరితుంటే ఆ భాష వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళతో బాగా ఉండే వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళ మాదిరే మాట్లాడతాం. అలా కాకుండా మనం ఇప్పుడు పల్లెటూరులో ఉన్నప్పుడు పల్లెటూరు వాళ్ళతో భాష వస్తుంది, అంతేగాని ఇంగ్లీష్లో కొంచెం స్మైల్గా బాగా రమ్మన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీకు సుబ్బు ఏమేం చేశానని చూపించింది. సో కొంచెం రైస్ కలర్ రైస్ చేసింది, దాని తర్వాత మా వైట్ రైస్ చేసింది, తర్వాత కూర చేసింది. సో ఇవన్నీ కలిపి మొత్తం పిల్లలు మేమందరూ అయితే ఎంచక్క తినేసినాం. వానికి పెడుతుంది వాళ్ళ అక్క కొడుకు బో పెడుతుంది. వాడిని అడిగింది ఫస్ట్ తింటావారా అని. అంటే చాలా తక్కువ మంది పక్క ఇంట్లో బో తింటారనమాట. అందుకోసం మనం ఒకసారి అడిగింది ఫస్ట్ తింటావారంటే తింటా పెద్దని అన్నాడంట. సో అందుకోసం మనకి పెట్టేసింది. అంతే ఫ్రెండ్స్, ఎవరికైనా సరే బువ్వ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే బువ్వ పెట్టగలం friends, అంతేగాని అన్నీ చేయలేం కదా.
Okay, hi friends, welcome to surendraallagadda. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇప్పుడే ఇప్పుడే ఫ్రెండ్స్ అంతా వంటలు చేసేది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా ఎండ పెడుతుంది కదని పండు మిర్చి అయితే బయట నానేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ సంగటి పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఫ్రెండ్స్ మీకు అందరికీ ఒకటి చూపించాలి. నిన్న నేను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న లైట్ పింక్ కలర్ ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. టేబుల్ రోజ్ చిన్నది తెచ్చాను. సో ఏంటంటే రెండు తెచ్చాను, ఇక్కడొకటి అక్కడొకటి ఇక్కడొకటి. సో ఆల్రెడీ మనకు ఆల్మోస్ట్ ఈ బతికిపోయినట్టే ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇంకోటి వచ్చేసి నేను ఇది వచ్చేసి ఇది ఉంది కదా, ఇది వచ్చేసి నాగ దీని ఏదో అన్నాడు వాడు, తెల్ల దేవదారు వృక్షము, దేవగన్య దేవగన్య వృక్షము. సో ఏంటంటే అది కూడా మనం అక్కడ చిన్న మొక్క తెచ్చుకున్నాం అనమాట. ఎంతకైనా ఇంటి దగ్గర పూల చెట్లు ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దాన్ని నేను సరిగా నాటలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మా వాళ్ళకి ఈ క్లైమేట్ మారేది కదా, సో మాకెళ్ళి వర్షాలు ఎక్కువ పడినాయి కదా. ఈ వర్షాల కారణంగా ఏంటంటే పిల్లలకి అందరికీ జలుబు చేసిందనమాట. దానికోసమే వీళ్ళకి ఈరోజు పొగ పెడుతున్నా. సో ఏంటంటే ఆస్తలిన్ ఆస్తలిన్ జలుబు దగ్గు రెండిట్లో పనిచేస్తుందంట. సో ఆ పొగ మంది వేసి ఇద్దరికి ఆ సమ్మకు నందుగానికి ఇద్దరికి పెట్టేశాను. దాముగాడు ఏంటంటే నిద్రపోతున్నాడు. సో వాళ్ళు లేచినాక వానికి కూడా పెట్టాలా. వీళ్ళకు ఈ జ్వరం వచ్చినా బరాయించవచ్చు, కానీ ఈ జలుబు పడితే మాత్రం జలుబు తర్వాత దగ్గు వచ్చాయి, దగ్గు తర్వాత జ్వరం వచ్చాయి, జ్వరం తర్వాత అబ్బో అన్నీ వచ్చాయి. అందుకోసం సో ఈరోజే నిన్ననే స్టార్ట్ అయింది అనమాట. సో అందుకోసం హైదరాబాద్లో ఈరోజు వెళ్ళి నర్సాపురం వీళ్ళకి తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఎక్కువ ఏంటంటే మళ్ళీ నరకం చూపించారనమాట. ఏదైనా కొంచెం ఉన్నప్పుడు చేసేయాలా. ఈమె పెట్టించుకొని మళ్ళీ నాకు ఇరా అని చెప్పి వాడి మీద కొట్లాడుతుంది.
ఆ మిషన్ కూడా మా సాతకి ఇచ్చిన వాళ్ళ మా సాత ఇచ్చినదే ఫ్రెండ్స్. తను చెడిపోయింది, దీంట్లో తీగలేం తీగ ఎలకలు కొట్టేసినా తెగిపోయినట్టుందంటే దాన్ని నేను తీసుకొని తిప్పి రిపేర్ చేసి అప్పటి నుంచి ఇంకా అది అలాగే పనిచేస్తూ ఉంది. సో ఇవి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే నిన్న గుడికి మేము గురువారం రోజు గుడికి వెళ్ళాం కదా. సో ఆ రోజు ఏంటంటే సుబ్బు అసమ్మ రెడీ వచ్చింది. సుబ్బు అప్పటికి మూడు సార్లు రెడీ చేసింది. రెడీ వచ్చిన ప్రతిసారి ఆమె చెడగొట్టుకుంటుంది, ఆ నెత్తి ఉండకుంది. అదేంటంటే జుబ్బ నెత్తి కాబట్టి ఏటుకో చెడిపోతుంది అనమాట. చూడండి చాలా అల్లరైంది ఫ్రెండ్స్ అసమ్మ. ఎంత అల్లరి అంటే చాలా అంటే చాలా అల్లరి అయిపోయింది. దామును కొడుతుంది, నందును కొడుతుంది, వాళ్ళ అమ్మ మీదకి గొడవ పోతుంది, నా మీదకి గొడవకు వస్తుంది. చాలా జాచిపిల్ల అయిపోయింది ఫ్రెండ్స్ అసమ్మ. అసమ్మని ఎవరికైనా ఇచ్చేయాల, ఉంచుకోకూడదు, ఇంటి దగ్గర ఉంచుకోకూడదు ఫ్రెండ్స్ నిజంగా అంటే. ఎంత రౌడీ రౌడీ చేసి చూడు, వాళ్ళ అమ్మని ఒక పక్క రెడీ వచ్చినందుకు కొడతాను చూడు. చూడండి ఎన్ని కున్నేశాలు ఎత్తదంటే అన్ని కున్నేశాలు ఎత్తది చూడండి. మళ్ళీ ఒక పక్క అప్పుడే డ్యాన్స్ వచ్చింది. ఏంటో లేని ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ఈరోజు ఇది నా ఛానల్ వీడియో. సో మీకు అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ఉంటాను, బాయ్ బాయ్. మొత్తానికైతే బాగా రెడీ అయ్యారు కదా మా వాళ్ళు. వస్తుంది
నిలబడమా, నిలబడు, కమ్ము నిలబడు, నిలబడు. అబ్బా పడుతుందిగా. చుట్టూ చూపించుకుంటూ ఉండు వెళ్ళే. పో, వన్ దూదుపో, వన్ దువ్వి క్లిప్పులు పెట్టుకో, పప్పిలను వాళ్ళు పెట్టుకో.
పో నెత్తి దుక్కుపోరానా, నెత్తి దుక్కుపో, రెడీగా పోయి పోదాం.
దాని తిరుగు మే వీళ్ళకి వచ్చిందే బాగుంది.
బగ్గి బగ్గి బొమ్మ పో. అటు చూడు,
బా
నువ్వంతా అల్లరిదానివే నువ్వు. సరే ఎస్కే తాళం కనపడలే, నువ్వు బాగా ఇండ్లు సర్దేటప్పుడు ఆడేసినావో.
నాకు ఇంట్లో సరే ఇప్పుడు కనపరాలే అది.
అయితే అంత ముందుకు ఎట్ట పోయిందో.